విజయవాడలో వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగనన్న అధ్యక్షతన ముస్లిం మైనార్టీ ప్రతినిధులతో నిర్వహించిన సమావేశంలో కదిరి వైసీపీ సమన్వయకర్త బిఎస్ మక్బుల్ అహ్మద్, మైనార్టీ ప్రజా ప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు, సీనియర్ వైఎస్ఆర్సీపీ నేతలు, నియోజకవర్గ స్థాయిలో పనిచేసే నాయకులు, సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. విజయవాడలో వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగనన్న అధ్యక్షతన ముస్లిం మైనార్టీ ప్రతినిధులతో నిర్వహించిన సమావేశంలో కదిరి వైసీపీ సమన్వయకర్త బిఎస్ మక్బుల్ అహ్మద్, మైనార్టీ ప్రజా ప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు, సీనియర్ వైఎస్ఆర్సీపీ నేతలు, నియోజకవర్గ స్థాయిలో పనిచేసే నాయకులు, సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.